నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Pushpa సినిమాలో రైటరు అద్భుతంగా రాసినటువంటి ఒక లిరిక్ వచ్చి, ముందు నాదే, వెనక నాదే, పక్కన నాదే, భూమి నాదే, ఆకాశం నాదే అని రాశాడనమాట. మొత్తం మీద ఇప్పుడు భారతదేశంలో ఎవరి ట్రెండ్ నడుస్తుందిరా అంటే ఒకరు నరేంద్ర మోడీ గారు, మరొకరు ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ట్రెండ్ కన్ఫామ్గా నడుస్తూనే ఉన్నది. ఒక పక్క ఎన్నడూ లేని విధంగా ఇంతకుముందు సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం హోదాలో అందించి ఉండొచ్చు కాక, కానీ అవన్నీ అది టీ కప్లో తుఫాను మాదిర ఒక పక్క అందిస్తూ ఉన్నా కూడా ఆయన చేసేటువంటి అభివృద్ధి మూలాన ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కంటికి కనిపించేది కాదు. ఏ విధంగా అయితే మర్రి చెట్టు నీడన పూల చెట్లు నిలవలేవు, బతకలేవు అంటారో ఆ రకంగా ఆయన చేసేటువంటి అభివృద్ధి స్థాయి ఒక రేంజ్ ఉంటుంది కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు అంతగా ప్రాచుర్యానికి నోచుకోవన్నమాట. కానీ సంక్షేమ పార్టీకి సంక్షేమం అంతానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారి శకం అంటూ ఆరంభమైంది. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క నాయి బ్రాహ్మణ సోదరులకి ప్రతి సంవత్సరానికి పలానా డబ్బులు వేస్తామని చెప్తున్నారు, వేస్తానే వస్తున్నారు. ఒక పక్క రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, మరో పక్క మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, మహిళల కోసం ఈ యొక్క గ్యాసులు ఫ్రీగా ఇస్తున్నారు. అదిగాక అన్న క్యాంటీన్లు అంటారు, మరో పక్క అన్నదాత సుఖీభవ అని చెప్పి, ఇంకా మత్స్యకారులు భరోసా అని చెప్పి ప్రతి ఒక్కటి ప్రతి వర్గం యొక్క అభినందనలు చూరగొనే విధంగా, ప్రతి వర్గం యొక్క మన్ననలు పొందే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఆయన ఒక పక్క కష్టపడతా ఉంటే మరో పక్క nara lokesh గారు ఒక పక్క ఏది బయట నుంచి పెద్ద పెద్ద కంపెనీలన్నీ మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తా వస్తానే ఉన్నారు. మరో పక్క Pawan Kalyan గారు ఒక్క రూపాయి కూడా అవినీతి కాకుండా గతంలో మారుమూల గ్రామాలకి ఎక్కడ రోడ్లు ఉండేటివి కాదు, అటువంటిది ప్రతి మారుమూల గ్రామానికి కూడా సీసీ రోడ్లు కనెక్టివిటీని పెంచే విధంగా ఎవరైతే Pawan Kalyan గారు ఉన్నారో ఆయన నిరంతరం కృషి చేస్తూనే ఉన్నారు. ఇటువంటి టీం ఉన్నప్పుడు ఎవరైతే అధినాయకుడు ఉంటారో వాళ్ళకి కొత్తగా కష్టం అనేది ఉండదు. ఆయన మస్తిష్కంలో ఏదైతే ఆలోచనలు ఉంటాయో అవన్నీ ఆగమేఘాల మీద అత్యద్భుతంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన ప్రశాంతంగా పనులు చేసుకోగలుగుతాడు. ఎస్, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనల మూలాన ఏమైందంటే ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అంటా వస్తున్నారు కదా, దాన్ని అదంతా ఒక రేంజ్ అయితే ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం కనిపించే విధంగా ఏకంగా నాలుగు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ను పొందడం జరిగింది. అది కేవలం మన ఆంధ్ర రాష్ట్రానికి దక్కడం అనేది నిజంగా అంత ఆనందపడాల్సినటువంటి విషయం. ఒక పక్కేమో మొన్న మొన్న విడుదలైనటువంటి ఒక నివేదిక ఆధారంగా మనకు అర్థమైంది, విదేశీ పెట్టుబడులు కావచ్చు, బయట నుంచి వచ్చేటువంటి భారతదేశంలో ఇతర ఇతర పెద్ద పెద్ద కంపెనీల నుంచి వచ్చేటువంటి పెట్టుబడులు భారతదేశం లేకల్లా ఏ రాష్ట్రం ఎక్కువ ఆకర్షించిందంటే ఏకంగా ఇరవై ఐదు పర్సెంటేజ్ ఒకే ఒక రాష్ట్రం, అది ఆంధ్ర రాష్ట్రం ఆకర్షించిందని చెప్పి ఒక పక్క ముక్కును వేలేసుకునే విధంగా యావత్ దేశాన్ని మన వైపు చూసే విధంగా చేసినటువంటి ప్రయత్నం ఈ అధినాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఇప్పుడు Guinness book of world records అంటూ దక్కడం జరిగింది. అసలు అదేందో చూద్దాం.
ఒక రహదారి నాలుగు గిన్నీస్ రికార్డులంట. రికార్డులు మూత మోగించిన బెంగళూరు కడప విజయవాడ ఎకనామిక్ కారిడోర్ ఎప్పటి నుంచో అంటూనే ఉన్నారు. సహజ భాషలో సహజ యాసలో చెప్పాలంటే జనరల్గా రోడ్డు పక్కన స్థలం అయితే బాగుంటుంది అని చెప్పి చాలామంది ఏదైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో వాళ్ళు కోరుకుంటానే ఉంటారనమాట. తద్వారా మామూలుగా మారుమూలుగా ఉన్నటువంటిది ఒక ఏదైతే భూమి ఉంటుందో మూడు లక్షలు విలువ చేసేది, అట్టాడిది హైవే పక్కన కనబడితే దాని వెల కాస్త మూడు కోట్ల పైకి వెళ్ళిపోతుంది ఒక ఎకరం భూమి విలువ ఆ రేంజ్లో. అదేవిధంగా ఏ విధంగా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో మన చుట్టూరు హార్బర్కి యొక్క కనెక్టివిటీ పెంచాలా, అదేవిధంగా రహదారులు మన రాష్ట్రంలో పడాలన్నప్పుడు ఈయన ఆలోచన చేస్తూ ఉంటే అందరికీ అర్థమయ్యేది కాదు. ఇప్పుడు అటువంటి రహదారులు మన పల్లెటూరుల మధ్యన పోతూ ఉంటే మన రాష్ట్రం యొక్క విలువ ఏ రేంజ్లో పెరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, బెంగళూరు కడప విజయవాడ ఎకనామిక్ కారిడార్లో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం వంకరకుంట అదేవిధంగా సాతరపల్లి మధ్య ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ జీ జాతీయ రహదారి నిర్మాణ పనులు జెట్ వేగంగా సాగుతున్నాయి. ఈ రోడ్డు నిర్మాణంలో నాలుగు గిన్నీస్ బుక్ రికార్డులు నెలకొల్పడమే లక్ష్యంగా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో పనులు మొదలుపెట్టిన రాజ్పత్ ఇన్ ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ చారిత్రాత్మక ఘనత సాధించింది. పనులు మొదలైన వారం రోజుల్లోపే నాలుగు గిన్నీస్ రికార్డులంటూ సాధించింది. ఈ నెల ఆరున పుట్టపర్తి సమీపంలో ఎన్హెచ్ఏఐ రెండు గిన్నీస్ రికార్డులు సృష్టించగా తాజాగా ఆదివారం మరో రెండు రికార్డులు గిన్నీస్ బుక్లోకి ఎక్కింది. ఈ నెల ఆరవ తేదీన ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏకంగా ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఐదు కిలోమీటర్లలో తారు రోడ్డు నిర్మించడం, అదే సమయంలో పదివేల ఆరు వందల డెబ్బై ఐదు టన్నుల బీ టూ మైనస్ కాంక్రీటు అదే కంకర తారును ఉపయోగించడంతో రెండు గిన్నీస్ రికార్డులు సొంతమయ్యాయి. అలాగే ఏడు రోజుల పాటు రాత్రింబౌళ్ళు లేకుండా తేడా తెలియకుండా ఆరు వందల మందికి పైగా ఇంజనీర్లు కార్మికులు పనిచేసి పదకొండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు మూడు లేన్లుగా బీ టూ మైనస్ కాంక్రీట్తో నూట యాభై ఆరు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణాన్ని ఆదివారం పూర్తి చేశారు. ఈ క్రమంలో నూట యాభై ఆరు కిలోమీటర్లు తారు రోడ్డు నిర్మించడం, యాభై ఏడు వేల ఐదు వందల టన్నుల బీ టూ మైనస్ కాంక్రీటు కంకర తారు కలిపింది ను ఉపయోగించి మరో రెండు గిన్నీస్ రికార్డులంటూ సాధించారు. దీంతో వారం రోజుల వ్యవధిలోనే నాలుగు రికార్డులు సొంతమయ్యాయి. ఏదైతే ఈ సంస్థ ఉండదో రాజ్పత్ ఇన్ ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్, ఆ సంస్థకు మంచి పేరు. వాళ్ళు ఇంత యుద్ధ ప్రాతిపదికన చేస్తుంది కాబట్టి ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే గవర్నమెంట్స్ ఉంటాయో అటువంటి గవర్నమెంట్స్ కూడా వీళ్ళకి కాంట్రాక్ట్లు అప్పగించేటువంటి అవకాశం ఉంది. ఇదంతా శరవేగంగా ఎందుకు దూసుకుపోతుంది? దాని వెనకలు ఉన్నటువంటి ఎవరైతే మూలకారకుడు ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క ఏమో ప్రతిపక్షాలు అభివృద్ధి లేదు, ఇది లేదు, ఇది లేదని చెప్పి ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇది చూస్తే అర్థమవుతుంది అది పని అంటే ఆషామాషిగా కాదు, గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కొట్టే విధంగా చేపించడమే పని. అటు కేంద్రంతో అటు కేంద్రంతో పలు దఫాలుగా మాట్లాడి కేంద్ర సహకారం తీసుకొని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అంతో ఇంతో నిధులు ఇచ్చి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా తీసుకెళ్తున్నారు. ఒక పక్క అమరావతి పనులు అయితే మూడు షిఫ్ట్లో పనులు జరుగుతున్నాయంటే ఏ రకంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం చెప్తున్నటువంటి ఎన్హెచ్ నేషనల్ హైవే రోడ్డుకు సంబంధించి ఎక్కడెక్కడ రెండు షిఫ్ట్లో జరుగుతుంది, ఇరవై నాలుగు గంటల పనులు కూడా జరుగుతూనే ఉంటారు. సో ఆలోచన కన్నా ఉంటే ఆవిష్కరణ అనేది ఆటోమేటిక్గా అవుతాయి అనేది ఈ యొక్క విషయం చూస్తే మన క్లారిటీకి అర్థమవుతుంది. ఇంకా కడప, అదేవిధంగా బెంగళూరు, విజయవాడ ఆర్థిక కారిడార్లో భాగంగా వానవోలు, వంకరకుంట, ఓదుపల్లె సెక్షన్లోని ప్యాకేజీ టూ త్రీ పనుల్లో ఈ రికార్డులు నమోదయ్యాయి. కాగా ఈ రికార్డులను సోమవారం ప్రకటించనున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, అదేవిధంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్గా పాల్గొంటారని రోడ్డు నిర్మాణ పనులు చేపట్టిన రాజ్పథ్ ఇన్ఫ్రాకాన్ సంస్థ ప్రతినిధులు అయితే వెల్లడించారు. ఇంత క్రెడిట్ సంపాదించా కూడా దానికి సపరేట్గా ఒక పెద్ద సభ పెట్టేసి ఈ ఘనత మా వల్లే సాధించాము అని చెప్పి వీళ్ళు వదలగొట్టుకునేటువంటి పరిస్థితుల్లో లేదు. చాలా బాగా మీ పనులు మీరు చేసుకుంటా ఉండండి అని చెప్పి, చాలా బాగా మీ పనులు మీరు చక్కగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారని చెప్పి కేవలం వాళ్ళని అభినందించేదానికి వర్చువల్గా అటు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో పాటు ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి సంబంధించినటువంటి ఏదైతే సభ ఉన్నదో అక్కడ వర్చువల్గా ఫాలో అయ్యి వర్చువల్గా మాట్లాడి వాళ్ళ యొక్క సందేశాన్ని అందిస్తారు. మనకైతే అర్థమవుతుంది. ధన్యవాదాలు.